సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వతోముఖాభివృద్ధికి, ఆరోగ్య పదంలో ముందుకు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛ ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతానని ఈరోజు నా తోటి వారిని ప్రోత్సహించి వారికి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నం చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని నేను ప్రమాణం చేస్తున్నాను. Thank you. ఒక్కసారి.